వచ్చేటప్పుడు తోడుండండి వాళ్ళ కుటుంబంలో కాకుండా చూడండి. వాళ్ళ కుటుంబంతో తోడుండండి. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కాచి కాపాడండి, ఆశీర్వదించండి. యేసునామమున అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి.
నమస్కారం. ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారి వివాహ దినోత్సవం సందర్భంగా మరి పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లలందరికీ కూడా రుచికరమైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి helping hand society, Parivartan life centre రెండు వేరువేరుగా మేము ఎప్పుడు అనుకోము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు పిల్లలకి నిత్యము వారి అవసరాలకి అనుగుణంగా స్పందిస్తూ పిల్లలకి సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు, పద్మావతి అక్క గారి వివాహ దినం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అన్నకి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వారి ఇద్దరు తర్వాత కుమారుడు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా అనేక వివాహ దినాలు జరుపుకొని ఇలాంటి పేదలకి నిత్యము అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ దంపతుల్ని భగవంతుడు ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.